హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel అమ్మమ్మ చేతి వంటలు. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ అసలు సిసలైన నెల్లూరు చేపల పులుసు అండి. ఈ ప్రాసెస్లో కనుక నెల్లూరు చేపల పులుసుని ఒక్కసారి తయారు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా తయారు చేయడం కూడా ఈజీ ప్రాసెస్లో ఎలా తయారు చేయాలో ఈరోజు చూద్దాం. ముందుగా ఈ నెల్లూరు చేపల పులుసు కోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక పెద్ద పిడికెడు నిండా చింతపండుని తీసుకొని నానపెట్టుకోవాలి. మనం వన్ కేజీతో చేపల పులుసు తయారు చేస్తున్నాం కనుక అందుకు వంద గ్రాముల చింతపండు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా వాటర్ వేసుకొని నానపెట్టుకోవాలి. ఇప్పుడు వన్ కేజీ చేప ముక్కలను నీట్గా కడుక్కొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఏ బౌల్లో అయితే చేపల పులుసును తయారు చేసుకుంటున్నామో అదే బౌల్లోకి చేపలన్నిటినీ నీట్గా వాష్ చేసుకొని ఆ బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ చేపల ముక్కలకి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. అందులోనే వన్ టేబుల్ స్పూన్ పసుపు, కారానికి తగినంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. చేపల పులుసులో ఎప్పుడైనా కారం కొంచెం ఎక్కువగానే ఉండాలండి. ఇక్కడ నేను చేపల పులుసుకి ఫోర్ టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ కారం, పసుపు, ఉప్పు అంతా ఈ చేప ముక్కలకి పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చేప ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టేంత వరకు ఒకసారి బాగా కోట్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న చేప ముక్కల్లోకి టూ మీడియం సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా సన్నగా చాప్ చేసుకున్నవి, అందులోనే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా టమాటాని సన్నగా చాప్ చేసుకున్నది వేసుకోవాలి. అందులోనే వన్ మీడియం సైజ్ మామిడికాయలను ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నవి, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ చేప ముక్కల్లోకి మనం ముందుగా నానబెట్టుకొని ఉన్న చింతపండులో నుంచి గుజ్జును తీసుకొని ఈ చేప ముక్కల్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చింతపండులో నుంచి గుజ్జు అంతా తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి వన్ కప్ వాటర్ని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెల్లూరు చేపల పులుసు అంటేనే పచ్చి మామిడికాయని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చేప ముక్కలకన్నిటికీ మనం వేసిన స్పైసెస్ అన్నిటినీ ఒకసారి చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో అందులోకి ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. చేపల పులుసులోకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఈ విధంగా ఆయిల్ వేసుకొని స్టవ్ మీద ఈ బౌల్ పెట్టుకొని మూత పెట్టుకోవాలి.
స్టవ్ వెలిగించుకొని.
ఈ పులుసు కొంచెం మరిగేంత వరకు మంటని హై ఫ్లేమ్ మీద పెట్టుకొని పులుసు ఈ విధంగా మరగపెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని ఒక క్లాత్ తీసుకొని క్లాత్తో ఒకసారి ఈ బౌల్ని బాగా మిక్స్ చేసుకోవాలి.
గరిట వాడితే మనం వేసిన చేప ముక్కలు విరిగిపోతాయి. ఇప్పుడు మరలా మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఈ పులుసు కుక్ అయ్యే లోపల చేపల పులుసులోకి ఒక మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ అయిన పొడిలో మూడు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మరొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చేపల పులుసు మీద మూత తీసుకొని చూసుకుంటే పులుసు ఈ విధంగా చిక్కబడి ఉంటుందండి. చూస్తున్నారు కదండి, పులుసు కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా చిక్కబడాలి. ఈ విధంగా చిక్కబడితేనే చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకొని ఉన్న ఈ మసాలా పొడిని ఈ పులుసులోకి వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మరొక టూ మినిట్స్ బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే అసలు సిసలైన నెల్లూరు చేపల పులుసు రెడీ. మీరు కూడా ఈ నెల్లూరు చేపల పులుసుని ఇదే విధంగా తయారు చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోల్ని కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.